Parishkara Margam yantra mantra నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం క్రీం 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
జై గురుదేవ దత్త దత్త దత్త. నేను మీ సాయి దత్తానందను. గత నలభై రెండు సంవత్సరాలుగా యంత్రము, మంత్రము, రుద్రాక్ష, మూలికలు వీటన్నిటి మీద అన్వేషణ చేస్తూ గత నలభై రెండు సంవత్సరాలుగా నేను ఈ అన్వేషణలో భాగంగా పది మందికి సేవ చేస్తున్నా. ఎంతోమంది ఈ యంత్రాలు, మంత్రాలు, రుద్రాక్షలు, మూలికలు ఇవి లేవనుకుంటారట. నేను దాని మీద రీసెర్చ్ చేసి ఉన్నాయి అనేది నిర్లక్ష్య ఒక ఒక నిర్ణయానికి వచ్చి ఆ నిర్ణయ ప్రకారంగా నేను పది మందికి చేస్తున్నా. దాంట్లో ఉపయోగయుక్తంగా అయినాయి ఏదైతే రిజల్ట్ వచ్చినాయో అవే నేను ఇప్పుడు యూట్యూబ్లో మీకు అందరికీ తెలియజేస్తున్నా. చేసుకొని ఎంతోమంది ఫోన్ చేసి చెప్తుంటారు, గురువుగారు మీరు చెప్పినవి అన్నీ మేము చేసుకుంటున్నాం, ఓ బుక్కే పెట్టుకున్నాం, రాసుకుంటున్నాం అంటే అవసరం లేదు బుక్ పెట్టుకునేది, నేను మీరు రాసుకోండి, ఇంకో నేను రాసిన బుక్ కూడా ఒకటి తీసుకోండి.
అయితే ఇది ఏంటంటే ఇరవై సంవత్సరాలుగా నేను చాలా కష్టపడి రాసిన బుక్ ఇది. ఈ బుక్ లోపల ఏంటంటే ప్రతి ఒక్క విషయం ఉంటుంది. ఇప్పుడు దీంట్లో లోపల ఏంటంటే మన సమస్యలు అన్నిటికీ పరిష్కారం ఉంటుంది. యంత్రాలు, మూలికలు, తాయితలు అన్నీ ఉంటాయి. కాబట్టి దీని లోపల ఇప్పుడు మనిషికి బాణామతి ఉన్నది. బాణామతి అంటే ఎవరికి అర్థం కాదు. అది ఏంటంటే ఒక బొమ్మను తయారు చేసి దానికి మూలలు కొట్టి దాని ఆత్మను వాడిని ఇమేజ్ చేసుకొని వానికే కొడుతున్నట్టు ఫీల్ అయ్యి దాని మీద బీజాక్షరాలు రాసి, ఏది మారణ బీజాక్షరాలు రాసి, కేమ్ కేమ్ టామ్ టామ్ అనే బీజాక్షరాలు ఉంటాయి, మారణ బీజాక్షరాలు, అవి రాసేసి భూమిలో పాతి పెడతారు. అన్నీ పాతి పెడితే ఏమవుతుందంటే ఈ బొమ్మకి ఏమేమైతే మూలలు ఎక్కడెక్కడ కొట్టిండో అక్కడక్కడ వానికి పెయిన్ స్టార్ట్ అవుతాయి. ఇక్కడ కడుపులో కొడితే కడుపులో, అక్కడ కొడితే ఇక్కడ నొప్పి స్టార్ట్ అవుతుంది. దాన్నే బాణామతి అంటారు. అయితే దీనికి నివారణ కూడా ఉంటుంది. దీనికి నివారణ ఏంటంటే ఒక భుజపత్రి కానీ లేకుంటే ఇంత తెల్ల కాగితం కానీ తీసుకొని నేను ఇక్కడ యంత్రం చూపిస్తున్నా. దీని లోపల ఏంటంటే ధూమ్ థా ధూమ్ టా ధూమ్ షా ధూ దమ్ షా అనేటివి ఒక వృత్తాకారం రాసి దాని లోపల ఈ బీజాక్షరాలు రాయండి. రాసి ఒక తాయిత తీసుకొని దాని లోపల ఈ ఏది ఒక కాగితం మీదనైనా సరే, బీజ భూజపత్రి మీద అయినా సరే, లేకుంటే మా మామూలుగా మీరు రాగి రేకులు వాడొద్దు, మలిచిపెట్టేటప్పుడు ఇరిగిపోతాయి. రాగి రేకు మీద రాసి ఏది పెట్టకూడదు యంత్రం. అదేమవుతుంది, అట్లా ఫోల్డ్ చేసేటప్పుడే ఇరిగిపోతుంది, దాని లోపల పెట్టిన తర్వాత భిన్నమైపోతుంది. అందుకని కాగితం అయినా పర్వాలేదు, లేకుంటే భుజపత్రి అయినా పర్వాలేదు, దాని మీద రాయాలి. రాసేసి పెట్టండి. ఇప్పుడు నేను చూపించిన యంత్రాన్ని బాణామతి నేను నివారణ యంత్రం అంటారు దీన్ని. ఈ తాయిత చేసి వరి కట్టినా కానీ బాణామతి ఉన్నా చేతబడి ఉన్నా ఏదున్నా వెళ్ళిపోతుంది. మీరు ఇప్పుడు నేను గత ఒక నలభై రెండు సంవత్సరాలుగా ఈ విద్యను చేస్తున్నా, ఇవన్నీ అనుభవంతో చెప్తున్నా మీకు. కాబట్టి మీరు నన్ను కలవాలంటే కూడా మీరు పొద్దున ఏ ఏడు అది పొద్దున పది గంటల నుంచి సాయంత్రం ఐదు ఆరు గంటల దాకా కూడా రావచ్చు. సన్ మళ్ళీ సోమవారం మంగళవారం హాలిడే ఉంటుంది. మీరు ఫోన్ ద్వారా కూడా నన్ను సంప్రదించండి. మీకు ఈ విద్యలన్నిటినీ నేర్చుకోవాలని ఉంటే ఇప్పటిదాకా నేను ఒక నాలుగు వందల యాభై మందికి ఐదు వందల నలభై మందికి నేర్పిన. నా టార్గెట్ ఏంటంటే వెయ్యి మందికి నేర్పాలని. మీరు రాండి, మీకు ఈ విద్య నేర్చుకోండి, పది మందికి మీరు కూడా సాయం చేయండి, మీరు కూడా తాయితలు కట్టండి, మీరు కూడా పది మందికి సాయం చేసి గురువుగా మారితే నేను సంతోషిస్తాను. నా దగ్గర నా శిష్యరికం తీసుకొని నా దగ్గర నేర్చుకున్న వ్యక్తి గురువు అయిండు అని చెప్పేసి నేను కూడా సంతోషిస్తాను మిమ్మల్ని చూసి. అటువంటి విద్యలన్నింటినీ ఇప్పుడు యజ్ఞయాగాదులు ఉన్నాయి, దాని లోపల పండ్లు ఫలాలు నెయ్యి ఇవన్నీ ఎదురు సుగంధ ద్రవ్యాలు వేసి కా దాన్ని ప్రజ్వలింపజేసి యజ్ఞం చేదురు. అయితే ఈ దివ్య శక్తి అనేది ఒకటి వచ్చేది. అట్లా ఏంటంటే యజ్ఞయాగాదులు చేస్తే తదస్సు దేవతలు, యక్షిణి దేవతలు అట్రాక్షన్ అవుతారు. అట్రాక్షన్ అయ్యి మనకు అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. దానికి బూటకము ఏంది ఆ మంటలన్నీ పండ్లు పడేస్తారు అవి పడేస్తారు అని చెప్పేసి ఈ బూటకమైన కొంతమంది నాస్తికులు దాన్ని విక వక్రీకత చేస్తున్నారు. మనకు కూడా నియమేనో అనిపిస్తుంది. ఇటువంటివన్నీ నమ్మకండి, మన శాస్త్రాన్ని అంతరించజేయకండి. సనాతనంగా మనకు ఋషులు అందించిన ఈ శాస్త్రాన్ని మీరు ప్రతి ఒక్కరు పాటించండి. ప్రతి పండుగలు ఉంటాయి. ఇప్పుడు మనకు శ్రీరామనవమి ఉన్నది, మళ్ళీ వచ్చేసి హోలీ ఉన్నది, మనకు వచ్చేసి ఈ సమ్మర్ వస్తే చెట్ల కిందికి పోయి వండుకొని తిని అక్కడ అమ్మవారికి నైవేద్యం పెట్టొద్దురు చెట్ల కింద తినేసి. అంటే ఈ ఉగాదికి ఏంటంటే చెట్లు అనేటివి పాత ఆకును రాలిపి చిగురిస్తుంటాయి. చిగురించినప్పుడు దాంట్లో ఆక్సిజను ఒక రకమైన కమ్మటి ఆక్సిజన్ వస్తుంది, అది మనకు అవసరం. అందుకని చెట్ల కిందకి పోయి వండుకొని తినేసి రమ్మని చెప్పుదును. అప్పుడు వెనకటికి అని ఇప్పుడు అన్ని పోయినాయి. ఏ ఏం చెట్ల కింద పోయి తినేస్తారు, ఆడపోయి వండుకొని తినడు, అదే ఇంటికి తెప్పించుకో. ఇంకా వంటలు కూడా ఏం చేస్తారు, ఆ జొమాటో అనుకో అనుకో ఫోన్ చేయి. ఇలాంటి రోజులు ఇది వచ్చినాయి. అవన్నీ అంతరించిపోతున్నాయి. మన నాగరికత మన నాగరికతను పాటించి మన ఆరోగ్యాలు కాపాడుకోండి. లేకుంటే ఆ రోజులలో షుగర్ లేదు, బీపీ లేదు. ఈ షుగరు బీపీ అనేది, ఈ రక్తపోటు అనేది, ఈ మధుమేహం అనేది ఇప్పుడు చూస్తున్నాము. ఆ రోజులలో నివారణ, మధుమేహం వచ్చిందంటే మనకి ఓ చెట్టు చదివించి ఈ ప్రకారంగా నువ్వు ఉండరా బాబుకి దీనికి తినకొచ్చు అని చెప్పేస్తే ఆ నివారణ అయిపోయేది. ఇప్పుడు షుగర్ వచ్చిందంటే నీకు నివారణే లేదు, జీవితాంతం ట్యాబ్లెట్లు వేసుకోమంటాడు. బీపీ అప్పుడు అప్పుడు లేదు. ఒకప్పుడు మనకు ఋషులు అందించిన శాస్త్రాలు ఏవైతున్నాయో అవన్నీ అంతరించి పాటించుండ్రి. నాకు కూడా మీరు సహకరించుండ్రి. నేను ఈ గ్రంథం లోపల ఏదైతే మీకు ఈ నివారణ చెప్తున్నానో బాణామతి నివారణ యంత్రాన్ని తయారు చేసుకోండి. కాబట్టి ఈ బాణామతి తాయిత మీరు తయారు చేసుకొని చూడండి, పది మందికి కూడా సాయం పడండి. జై గురుదత్త.